హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కందగడ్డ పులుసు అండి. పులుసు అయితే చేపల కూరకి ఏమాత్రం తీసిపోదండి, అంతే టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. స్మెల్ అయితే చేపల పులుసు అయితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. పది నిమిషాల్లో కంద పులుసుని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, టేస్ట్ చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా అనిపిస్తుందో. దీనికోసము కావలసిన పదార్థాలు, దీనికోసము కందగడ్డను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇట్లా బాగా కడుక్కున్న తర్వాత దీన్ని పొట్టు తీసుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలి. కందగడ్డలను అయితే ఇట్లా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత కందగడ్డను వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీరా పౌడరు, కొద్దిగా మెంతి పౌడర్ వేసుకోండి. కొంచెమే వేసుకోండి మెంతి పౌడర్ని. ఇదంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. ఇట్లా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ముందుగా మనము నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒకసారి ఉలుపు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకోండి. అలానే కొద్దిగా బెల్లం పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక రెండు మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఇట్లా విజిల్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు మరొకసారి మగ్గనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. స్మెల్ అయితే చేపల కూర స్మెల్ వస్తుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. Thank you for watching.